ఎస్కొండ అండి, ఇక్కడ సింగరాయకొండ.
సింగరాయకొండ, సింగరాయకొండ
ఎస్కొండ అంటే అది మార్తాటి ఈశ్వర గోపాలరావు గారు, అంతేనండి.
అంతేనండి, అంతే.
మార్తాటి ఈశ్వర గోపాలరావు గారు సమస్యనిస్తున్నారు. తొమ్మిదవ సమస్య.
సభకు నమస్కారం. పెద్దలకు, వేదిక పైన ఉన్నటువంటి వారికి సభకు సవినయంగా నమస్కరిస్తూ నేను ఈరోజు ఇచ్చే సమస్య పద్యరూపకంగా తెలియజేసుకుంటాను. తెలిపెదనా సమస్య, తెలిపెదనా సమస్య, తెలిపెదనా సమస్య గణుతిల్చి సభాసదులెల్ల మెచ్చగా పొలుపగు మీ మృదూక్తులను పొంకముగా నమరించి విప్పుమా. మిలమిలలాడ కండ్లు మిరుమిట్లు గొనంగ సరోవరంబులో కలువలరేని ఆగమముగా కన్గొని కలువలరేని ఆగమము గన్గొని విచ్చగదా సరోజముల్.
కలువల రేని ఆగమము కంగుని విచ్చెనుగా సరోజముల్.
ఆగమనం కనుగొని విచ్చే కదా,
చంద్రుని చూస్తే పద్మాలు ముడుచుకుపోతాయి. సరోజములంటే పద్మాలు. కానీ ఈయనేమంటున్నారు? చంద్రుని రాక చూసి, చంద్రుని చూసి పద్మాలు విచ్చుకున్నాయి అంటున్నారు. కనుక సమస్య అయింది. కలువల రేని ఆగమము గాంచి కంగుని విచ్చెనుగా సరోజముల్.
కనుగొని విచ్చే కనుగొని విచ్చెనుగా సరోజముల్. ఇంతకి కనుగొని విచ్చెగదా సరోజముల్ కలువల రేని రా ఆగమము కన్గొని విచ్చెగదా సరోజముల్.
ఇంకా బాగుంది,
ఇంతకీ ఏ పార్టీనో మనం, ఏ పార్టీనో మనం అంటున్నా.
బాగుందండి. అందుకనే కమలం అనలేదు, సరోజం అన్నారు, గొడవ లేదు ఇంకది. ఎందుకంటే అక్కడ పేరు మారితే పార్టీ అవ్వదు ఇంకది. అర్థం అదైనా సరే అర్థాన్ని బట్టి పార్టీ గారి పేరుని బట్టే పార్టీ ఎప్పుడు కూడా. కానీ
అంటే కలువ కలువల రేడు చంద్రుడు కదా అని నా ఉద్దేశం. కలువల రేడు చంద్రుడు కదా, అందుకని ఏ పార్టీయో అని అంటున్నా.
అవునవును
కలువల రేని ఆగమము కన్గొని విచ్చెగదా సరోజముల్.
సరోజముల్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉందనుకోండి, దాని ఆంధ్రదేశం అంటే కుదరదు మళ్ళీ. ఆ పార్టీ పేరు పేరు పేరులా కూడా మారకూడదు అనమాట. అలాగా జనసేన పార్టీ ఉంది, దానికి మళ్ళీ ప్రజాసేన అంటానంటే కుదరదు. అక్కడ అక్కడ జనసేననే అనాలి. మా అవధానాల్లో మేము పేర్లు ఎలా మార్చుకుంటాం కానీ అది నామధేయం అంటే నామధేయమే. రాముడు రాముడే, కృష్ణుడు కృష్ణుడే. మరి కృష్ణుడు ఉన్న పేరు మారుస్తూ ఉంటే కుదరదు అక్కడ. అదే అర్థం వచ్చే పేరు ఇంకోటి ఉంది కదా అంటే కుదరదు. శబ్దాన్ని బట్టి విలువ ఉంటుంది నామధేయానికి ఎప్పుడు కూడా.
కాబట్టి సరే, మొత్తానికి పార్టీలు మనం ఏదో మూడు రోజులు పార్టీ చేసుకుందాం కానీ మిగిలిన పార్టీలు వాళ్ళు మనకెందుకు కానీ.
అంతే అంతే, మన సంబంధం లేదు, అతీతులం మనం.
అలకను మానవే చెలియ అల్లరి చేయుట భావ్యమా చెలి సఖీ.
బాగుంది.
అలకను మానవే చెలియ అల్లరి చేయుట భావ్యమా సఖీ.
అలుకలు మాన బహువచన అలుకను మానవే చెలియ అల్లరి చేయుట భావ్యమా సఖీ.
ఏకవచనమే అన్నాను. చెలియ అల్లరి చేయుట భావ్యమా సఖీ.
అది అలుకను మానవే చెలియ అల్లరి చేయుట భావ్యమా సఖీ.
వారు అలా ఎన్నిసార్లు బ్రతిమాలు ఉంటారో.
ఇంకోసారి అమ్మా నేను నోడుతాడు
అలుకను మానవే చెలియ అల్లరి చేయుట భావ్యమా సఖీ. ఎవరికి ఎవరికి ఇందులో అనుభవం ఉండదు చెప్పండి?
అయ్యా రాసుకున్నారా?
గృహస్థులైన వారు ప్రతి వారికి ఉండే అనుభవమే అంతే.
అంతే అంతే.
కాకపోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి అంతే.
తొమ్మిదవ పద్యం.
మార్తాటి ఈశ్వరీ గోపాలరావు గారు.
శభాష్
కలువలరేని ఆగమము కన్గొని విచ్చెగదా సరోజముల్ అలకను మానవే చెలియ అల్ అలకను మానవే చెలియ అల్లరి చేయుట భాగ్యం అల్లరి చేయుట న్యాయమా చెలి. వలపుల పంట నీ తనయు పాండితి చూడుమ వజ్జ సమ్మతిన్ తలుపున నిల్చెనోయనిన తక్షణమందున పరువులెత్తగా కలువలరేని ఆగమము కన్గొని విచ్చెగదా సరోజముల్.
విచ్చే కదా సరోజము శభాష్.